Hello friends, welcome to our channel. Amaravati outer ring రోడ్లో ప్రాజెక్టులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. భవిష్యత్ అవసరాల దృష్ట్యా అమరావతి ఔటర్ రింగ్ రోడ్డును విస్తరించాలని కేంద్రంపై కూటమి ప్రభుత్వం చేసిన ఒత్తిడి ఫలించింది. నూట నలభై మీటర్ల వెడల్పుతో భూసేకరణకు కేంద్రం సమ్మతించింది. ఓఆర్ఆర్కు ఇరువైపులా సర్వీసు రోడ్లు నిర్మించేందుకు అంగీకరించింది. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకు నూట యాభై మీటర్ల వెడల్పుతో అమరావతి ORR భూసేకరణకు రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి ప్రభుత్వం ప్రతిపాదించింది. ORR విస్తరణ దానికి అనుసంధానంగా రైల్వే లైన్ నిర్మాణం జరగాలని అప్పటి ప్రభుత్వం భావించింది. ఇటీవలే నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల మేర ఆరు వరుసలతో ఓఆర్ఆర్కు అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ప్రాథమిక ఆమోదం తెలిపింది. అయితే అందులో డెబ్బై మీటర్ల వెడల్పుతో మాత్రమే భూసేకరణకు అంగీకారం తెలిపింది. రైల్వే లైన్ ఇతర అవసరాలకు తాము భూమిని సేకరించబోమని రైల్వే శాఖను సంప్రదించాలని ఆ కమిటీ సూచించింది. దీంతో నూట నలభై మీటర్ల వెడల్పుతో భూసేకరణకు కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. అంతేకాకుండా ఓఆర్ఆర్కు ఇరువైపులా సర్వీస్ రోడ్లకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ఆమోదం ప్రకారం డెబ్బై మీటర్ల వెడల్పుతో ORR భూసేకరణకు పదహారు వేల మూడు వందల కోట్లు ఖర్చు అవుతుంది అని అంచనా వేస్తున్నారు.